Welcome to N R news. Hanumakonda జిల్లా పరకాల పట్టణంలోని సత్యసాయి సేవా సంస్థ ఆధ్వర్యంలో తొంభై తొమ్మిదవ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించాయి. ఈ కార్యక్రమంలో సత్యసాయి సేవా సంస్థ ప్రతినిధి లింగమూర్తి, సతీష్ బాబు, శ్రీనివాస్, కృష్ణమూర్తి, శరత్ బాబు, విజయ్, శ్యాంప్రసాద్, విజయ్ బాబు, సుధాకర్, రత్నయ్య, సుధాకర్, రఘువీరల్, మధు మరి తదితరులు, సత్యసాయి ట్రస్ట్ భక్ సభ్యులు మరియు భక్తులు తదితరులు అన్నదాన కార్యక్రమంలో పాల్గొని సత్యసాయి బాబాను పూజలతో అన్న ప్రసాదం ఇచ్చి సత్యసాయి బాబా ఆశీస్సులు తీసుకున్నారు.
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి తొంభై తొమ్మిదవ జన్మ దినోత్సవం పురస్కరించుకొని ఈరోజు పరకాల సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో పట మహానగర సంకీర్తన నిర్వహించడం జరిగింది. అలాగే ఈరోజు చుట్టుపక్కల ఉన్నటువంటి సాయి భక్తులందరూ, విలేజ్లలో ఉన్నటువంటి సాయి భక్తులు సుమారుగా ఒక రెండు వందల మంది ఇక్కడికి మందిరానికి రావడం జరిగింది. ఆధ్వర్యంలో పట మహానగర సంకీర్తన నిర్వహించుకొని మహా అన్నదానం నిర్వహించుకోవడం జరిగింది. అలాగే ఈరోజు భజనలు, స్వామి పుట్టు పండుగ సందర్భంగా పల్ల బాల వికాసు పిల్లల చేత సాంస్కృతిక కార్యక్రమాలు, క్విజ్ పోటీలు, అలాగే స్వామి యొక్క పల్లకి సేవ. ఈ సందర్భంగా పేదలకు ఈ యొక్క పరకాల పరిసర ప్రాంతాల పేదలకు బ్లాంకెట్లు పంచడం జరిగింది. అలాగే ఈ రోజులో ఈ రోజు అద్భుతమైనటువంటి స్వామి పుట్టు పండుగను దిగ్విజయంగా మీ అందరం నిర్వహించుకోవడం ఆనందదాయకం. మా జిల్లా యొక్క బాధ్యులు, అలాగే పరకాల సత్యసాయి యొక్క బాధ్యులు అందరూ సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించుకోవడం స్వామివారి యొక్క దివ్య అనుగ్రహ ఆశీస్సులతోటి పరిపూర్ణంగా నిర్వహించుకోవడం జరిగింది. సాయిరాం. సాయిరాం.